హైదరాబాద్లోని కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యాలయం గాంధీభవన్లో నేటి నుంచి ప్రజలతో మంత్రుల ముఖాముఖి నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ప్రజలతో అమాత్యులు నేరుగా మాట్లాడి వారి సమస్యలు పరిష్కారానికి కృషి చేయనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మొదటి రోజు కార్యక్రమానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హాజరు కానున్నారు. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రజలతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇందిరాభవన్లో అందుకు అన్ని పార్టీ వర్గాలు పూర్తి చేశాయి. ప్రజా సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు పీసీసీ ఆఫీసు బేరర్లు అందుబాటులో ఉంటారని పార్టీ నాయకుడు రోహిన్ రెడ్డి తెలిపారు.
వారం ఇద్దరు మంత్రులు గాంధీ భవన్లో వచ్చి కార్యకర్తల సమస్యలు కానీ, మన ప్రజా భవన్లో ప్రజల సమస్యలన్నీ ఏ విధంగా అయితే మంత్రులు అక్కడ వింటున్నారో అదేవిధంగా గాంధీ భవన్లో కూడా వారానికి రెండు రోజులు రావడం జరుగుతుంది. పొద్దున పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు వాళ్ళ అర్జీలు తీసుకొని కానీ, వాళ్ళకి ఏమైనా ఆవేదన ఉన్నా కానీ, వాళ్ళకి ఏమైనా పనులున్నా కానీ కూడా గాంధీ భవన్కి రావచ్చు. రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళకి ఇక్కడ అందుబాటులో వారానికి రెండు రోజులు మంత్రులు ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తారు. మీకు ఏం సమస్యలు ఉన్నా కానీ కూడా మీరు ఇక్కడికి రావచ్చు. మీ సమస్యలన్నీ కూడా వెంటనే ఇక్కడ పరిష్కారం చేస్తాము.